కొత్తగూడెంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ విప్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు పినపాక ఎమ్మెల్యే రేగా కాంతారావు పుట్టినరోజు వేడుకలు కొత్తగూడెం యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు కొత్తగూడెం ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. యూత్ ఉత్సాహంగా పాల్గొని 50 నుండి 60 మంది రక్తదానం ఇవ్వడం జరిగింది. తర్వాత Kothagudem bus stand centre children's park ఎదురుగా ఉన్న అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా యూత్ నాయకులు రవి మాట్లాడుతూ, మాలాంటి యూత్ కు ఎంతో ఆదర్శంగా నిలిచిన రేగన్న వెంట మేము ఎల్లప్పుడూ ఉంటామని, ఇప్పుడు పరిస్థితుల్లో రేగన్న లాంటి యువ నాయకుడు ఎంతగానో అవసరమని, ఇలాంటి నాయకుడు మాకున్నందుకు మేము సంతోషిస్తున్నామని చెప్పారు.
యువజన అంటే కొత్తగూడెం నియోజకవర్గం నుంచి రేగా యూత్ వారి సాంప్రదాయ వారి సారథ్యంలో ఎంతో మంది యువతలు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా మన్యం దొరకి మా యువత తరఫున, రేగా యూత్ తరఫున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు, పినపాక శాసన సభ్యులు మరియు గౌట్ విప్ అయిన శ్రీ రేగా కాంతారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కొత్తగూడెం యువజన అంటే కొత్తగూడెం నియోజకవర్గం నుంచి రేగా యూత్ వారి సాంప్రదాయ వారి సారథ్యంలో ఎంతో మంది యువతలు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి నాయకులు, ప్రతి యువత, ప్రతి ఒక్కరు వారి పుట్టినరోజులే కానీ వారి వారి విషయంలో ఒక మంచి సందర్భాలు ఏవైనా ఇలాంటి ఒక కార్యక్రమాలు చేపట్టాలని నేను కోరుతూ, అలాగే మా మన్యం దొరకి మా యువత తరఫున, రేగా యూత్ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ప్రజలను కాపాడుకుంటూ మాలాంటి యువతను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమం అనంతరం మధ్యాహ్నం ప్రతి ఒక్కరికి బస్టాండ్ దగ్గర వారందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న యువతకి స్పెషల్గా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మీరు అందరూ ఆహ్వానితులు. ఇటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్న మీ మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, జై రేగా, జై జై రేగా, రేగా గారి నాయకత్వం.